ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలన్నీ అర్హులైన వారందరికీ అందిస్తూ గ్రామాభివృద్ధికి కృషి చేస్తున్నానని కొంతమంది ఓర్వలేక తనపై తప్పుడు ఆరోపణలు చేస్తూ మానసికంగా వేధిస్తున్నారని జాలిపూడి సర్పంచ్ వీధి నవ్య ఆవేదన వ్యక్తం చేశారు. పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సర్పంచ్ నవ్య మాట్లాడుతూ తాను ఇండిపెండెంట్గా విజయం సాధించి గ్రామ అభివృద్ధి కోసం వైసీపీలో చేరానని, ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి సహకారంతో గ్రామాభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తున్నానని చెప్పారు. పీఎం విశ్వకర్మ పథకానికి సంబంధించి 150 అప్లికేషన్లు వచ్చాయని, వాటిని పరిశీలించి అర్హులకు అందేలా చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో కొంతమంది గిట్టని వారు తనపై అసత్య ఆరోపణలు చేయడం దురదృష్టకరమని అన్నారు. ఉన్నతాధికారులు దర్యాప్తు చేసి అసత్య ఆరోపణలు చేసిన వారిపై చట్టప్రకారం చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు.
కుడతారండి, మిషన్ కుడతారా?
నేర్చుకోవాలి కదండి.
మరి 15 డేస్ వెళ్ళాలండి భీమవరం.
ఎక్కడండి అది?
భీమవరం.
అయ్యా మన రాజుగారు ఒక రేపటి తేండి, ఒకటి తేండి రేపటి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వీధి నవ్య. మాది జాలిపూడి గ్రామ పంచాయతీ. మేము జాలిపూడి గ్రామ పంచాయతీలో 2021లో ఎన్నికల్లో నిలబడి మేము ఎలక్షన్లో గెలిచామండి. నేను ఇండిపెండెంట్గా గెలిచాను. నేను ఇండిపెండెంట్గా గెలిచిన తర్వాత 8 నెలలకు నేను మళ్ళీ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. మమ్మల్ని ఎంతో ప్రేమ ఆప్యాయతలతో నన్ను ఆహ్వానించిన మా కొఠారు అబ్బయ్య చౌదరి గారికి ధన్యవాదాలు. ఇంకా మా గ్రామంలో అనేక అభివృద్ధి పనులు ఎమ్మెల్యే గారి సహకారంతో చాలా చేశామండి. రోడ్స్ అని, డ్రైన్స్ అని, సచివాలయం కన్స్ట్రక్షన్ కానీ, హెల్త్ క్లినిక్లు కానీ, ఇంకా అనేక అభివృద్ధులు చాలా జరిగినాయండి. ఇలా అభివృద్ధులు జరుగుతూ ఉంటుంటే ఇంకా బయట వాళ్ళు వాటిని ఓర్చుకోలేక నా మీద కావాలని చాలా ఎలిగేషన్స్ తీసుకొస్తూ ఉన్నారు. నేను ఇప్పుడు దాకా చాలా ఓర్పుతో ఎందుకులే పోనీ అని చాలా విషయాలు వదిలేశానండి. ఇలా ఫస్ట్ నుంచి వస్తే నేను నాకు తెలియక ఎలక్షన్ అయిన తర్వాత ఒక 9 మంత్స్కి ఒక 9 మంత్స్ ఒక మన స్వీపర్ శాలరీస్ అమౌంట్స్ నా అకౌంట్లో పెట్టుకున్నాను. అవి మాకు నెలకు వచ్చేసరికి 1,10,000 శాలరీ అమౌంట్ అది. అలా 9 మంత్స్ పెట్టుకునేసరికి నా అకౌంట్లోకి 9 lakhs draw అయినాయి అని చాలా ఎలిగేషన్స్, స్పందన కంప్లైంట్స్, చాలా ఇబ్బందులను ఎదుర్కొన్నానండి. చావు బతుకుల దాకా వెళ్ళి నేను వెనక్కి వచ్చాను. నేను ఇలా నా విషయంలో చాలా స్ట్రగుల్స్ పెట్టి చాలా ఇబ్బందులు పెట్టారు నన్ను. నన్ను ఇలా ఇబ్బందులు పెట్టినా కూడా నాకు ఎమ్మెల్యేగా సహకారం ఉండడం వల్ల నేను మళ్ళీ ఈ రోజున ఇలా మాట్లాడగలుగుతున్నాను. నేను అలా ఉన్నా కూడా ఇంకా ఎమ్మెల్యే గారి సపోర్టు, ఇంకా ఇతర నాయకుల సపోర్ట్ నాకు ఉందని చెప్పి కావాలని పలువురు ఇంకా నా మీద ఆరోపణలు తీసుకురావడం, అలా ఇంకా చాలా ఇలాంటి ఎలిగేషన్స్ చాలా తీసుకొచ్చారు నా మీద. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ప్రతి చిన్న విషయాన్ని ఎందుకు బహిరంగంగా చేసుకోవడం అనవసరం అని చెప్పి నేను చాలా విషయాల్లో ఓర్పుగా ఉండి వదిలేశాను నేను. కానీ ఈరోజు నిన్న జరిగిన సిచ్యువేషన్, నిన్న నాకు మా ఊర్లో మొన్న వాల్స్ 3 రిపేర్ వచ్చినాయండి. వెంటనే రిపేర్ వస్తే నైట్ 12ంటికి నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే నాదరా బెదరా 12ంటికి మళ్ళీ అంటే తెల్లారితే నీళ్ళు ఉండవు, 3 ఏరియాలకి నీళ్ళు ఉండవు అని చెప్పి ఆలోచించి నేను ఆ రోజు మార్నింగే సెక్రటరీగా వెళ్ళాలంటే కనుక నేను మార్నింగ్ 6:30 7కి స్టార్ట్ అయ్యి ఏలూరు అంతా తిరిగితే వాల్స్ ఇక్కడ ఎక్కడా లేవని బొమ్మలూరు వెళ్ళామండి. అప్పటికే ముందు రోజు ఈ పిఎం విశ్వకర్మ ఏదైతే అందరూ పెట్టుకుంటున్నారో ఆ పిఎం విశ్వకర్మ సంబంధించి నా లాగిన్లోకి 105 అప్లికేషన్స్ వచ్చినాయండి. ఆ 105 అప్లికేషన్స్కి ప్రతిదానికి ఓటీపీ వస్తుంది మేడం, మీరు చెప్పాలని నాకు మా డిజిటల్ అసిస్టెంట్ చెప్పగా నేను వస్తానని 10కి పెట్టేయండి అని చెప్పి నేను చెప్పేశానండి. వాల్ రిపేర్ అవుద్దని సంగతి తెలియక ఆ వాల్ కోసం నేను బొమ్మలూరు వెళ్ళి వచ్చేసరికి 11:30 అయిందండి. ఆ 11:30కి వచ్చేసరికి 60 మెంబర్స్ ఉన్నారు ఇక్కడ. ఉండటమే వాళ్ళని రిసీవ్ చేసుకున్నాను, వాళ్ళతో మాట్లాడాను. ఒకరు ముగ్గురు జరుగుతున్నాయి. ఇలా జరుగుతూ ఉండగా మేము పర్సనల్గా అమౌంట్ ఇవ్వాల్సిన ఒక ఆవిడ కావాలని కక్ష నా మీద ఆరోపణలు తేవడానికి అక్కడ చిన్న ఎలిగేషన్ తీసుకొచ్చి ఏదో నేను అమౌంట్ అడిగానని చెప్పి తీసుకొచ్చి ఎలిగేషన్ తీసుకొచ్చి దాన్ని ఎక్కడితో కాకుండా పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దయించి నా మీద దయించి పై అధికారులు ఇంకా ఎవరైతే దీన్ని తప్పుడు ప్రచారం చేసిన ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను నేను. ఇది ఏదైతే వార్త మీరు వేసారో చేశారో ఇది నాకు నిజంగా జరిగిందన్న ప్రూఫ్లతో నాకు మీరు నాకు మళ్ళీ రిపోర్ట్ నాకు ఇవ్వాలి. నేను తీసుకున్నానని కనుక వాళ్ళ దగ్గర నుంచి నాకు రిపోర్ట్ ఇవ్వండి. ఎందుకంటే నేను ఎవరిని రూపాయి నా లాగిన్ నుంచి 4 అప్లికేషన్స్ వెళ్ళి 4 అప్లికేషన్స్ కనుక్కోండి. వాళ్ళ దగ్గర నేను రూపాయి తీసుకున్నట్టు మీరు నిరూపిస్తే కనుక మీరు ఏ శిక్ష వేసినా నేను బాధ్యత నేను వహిస్తాను. దయించి అధికారులు నా మీద దయించి అధికారులు తక్షణం వచ్చి మాకు సచివాలయంలో ఏదైతే జరిగిందో దాన్ని ఒకసారి మీరు వివరంతో నా సచివాలయం స్టాఫ్ని కానీ సెక్రటరీలు కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న విలేజ్ లెవెల్లో ఉన్న వాళ్ళని కానీ నేను రూపాయి ఏది చిన్న చిన్న విషయాలకి అన్నిటికీ రూపాయి తీసుకుంటుందండి అని అంటున్నారు కదా, ఇవన్నిటికీ నాకు ప్రూఫ్లు సుద్ధా నాకు ఇప్పించవలసిందిగా పై అధికారులు నేను కోరడం అయిందండి. ఇంకో విషయం, నేను ఒక ఎస్సీ లేడీ క్యాండిడేట్ని అవడం వల్ల ప్రతి ఒక్కరూ కూడా నా మీదకి వచ్చి పంచాయతీకి వచ్చి అసభ్యకరంగా మాట్లాడడం చేయడం, నాకంటూ వెనకాల సపోర్ట్ లేరని చాలా చాలా ఇదిగా మాట్లాడుతున్నారండి. ఆ విషయాలు కూడా నేను పట్టించుకోలేదు. నేను చేయనప్పుడు ఎందుకని చెప్పి నేను అలాగే తిరిగాను. బట్ ఈ రోజుని నన్ను ఈ రకంగా చేసి ఇంత ఇబ్బందులు పెడుతున్నారు. నాకు ఏదన్నా అయినా కూడా కారణం వారే వహిస్తారు. నాకు మట్టుకి ఈ ఏదైతే నేను అమౌంట్లు తీసుకుంటున్నాను చిన్నవాటికి పెద్దవాటికి అన్నారో అవి మటుకు నాకు నిరూపించవలసిందిగా పై అధికారుల్ని ఇంకా విలేకరులు అందరినీ కోరడం అయింది. ధన్యవాదాలండి.